yamahanagari మన వేటూరి గారి పాట. ఈ పాటలో వేటూరి గారు కలకత్తాని yamahanagari అని ఎందుకన్నారో ఈ వీడియోలో చెప్తాను.
కొంపదీసి నువ్వు పాడతావేంటి?
చూడాలని ఉంది చిత్రం పాటల కోసం కలకత్తా వెళ్ళిన వేటూరి గారు, గుణశేఖర్ గారు ఒకసారి ట్రాఫిక్ జామ్లో చిక్కున్నారంట. వేటూరి గారి సంగతి తెలిసిందే కదా, ఆయన ట్రాఫిక్ జామ్లో కూడా పాటలు రాస్తారు. ఒక్కోసారి రెండు మూడు పాటలు కూడా రాసేవాళ్ళంట. ఆ రోజుల్లో వేటూరి గారు తెలుగు సాహిత్యంతో అలాగా ఆయన కృషి అలాంటిది. ఒకసారి గుణశేఖర్ గారు త్యాగరాజ కీర్తన ఏదో వింటూ లల్లల్లా లల్లలా అన్నారంట. అంతే, వేటూరి గారు టక్కున yamahanagari అని రాశారు. ఇక్కడ కలకత్తాని yamahanagari అని ఎందుకన్నారంటే, కలకత్తా ఒకప్పుడు భారతదేశంలోనే అతిపెద్ద నగరం కాబట్టి కలకత్తాలో జరిగినన్ని నేరాలు మోసాలు ఎక్కడా జరగలేదంట. అందువల్లే అక్కడికి వచ్చిన యాత్రికులకి అక్కడి ప్రజలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటూ నరకయాతన అనుభవించేవాళ్ళంట. అందుకే కలకత్తాని బ్లాక్ హోల్ ఆఫ్ ఇండియా అన్నారంట. మరి ఇన్ని జరిగాక నరకంలా ఉంటుంది కాబట్టి యముడు ఉండేది నరకంలోనే కదా, ఆ ఉద్దేశంతో కలకత్తాని yamahanagari అన్నారు. ఆగండి ఆగండి, ఇంకా రీల్ అయిపోలేదు, అసలు విషయం ఇప్పుడే మొదలైంది. వేటూరి గారు కలకత్తా మీదో లేకపోతే హౌరా మీదో పాట రాసి వదిలేశారా? లేదే, ఒక్క పాటలో దాదాపుగా అక్కడ పుట్టిన ప్రతి ప్రముఖుడి గురించి, వారు చేసిన గొప్ప పనులు, వారి వ్యక్తిత్వం, వారికి ఉన్న దేశభక్తి, ఆ ప్రాంతం యొక్క కళలు, సాంప్రదాయాలు, పరిస్థితులు, ప్రతి దాని గురించి కేవలం ఒకే ఒక్క పాటలో చెప్పారు. ఈ పాట విన్న చాలా మంది వేటూరి గారితో ఇది మీరు బెంగాలీ వాళ్ళకి ఇచ్చిన జాతీయ గీతం అన్నారంట. అయినా సరే వేటూరి గారికి ఏదో అసంతృప్తి. ఎందుకంటే ఆ మాటలు అన్నది బెంగాలీ వాళ్ళు కాదు, తెలుగు వాళ్ళు. ఆ పాట గురించి కానీ అది రాసిన వేటూరి గారి గురించి కానీ ఇంతవరకు బెంగాలీ వాళ్ళకి తెలీదు. అదే వేటూరి గారి బాధ. ఈ మాటలు నేనన్నట్లేదు, వేటూరి గారే అన్నారు. వేటూరి గారు ఇంకో మాట కూడా అన్నారు, ఈ పాట ఇంతవరకు తెలుగు వాళ్ళని దాటి బెంగాలీ వాళ్ళ వరకు వెళ్ళలేదంటే దానికి కారణం కేవలం కేవలం తెలుగు వాళ్లకు భాషాభిమానం, భాష పట్ల గౌరవం లేకపోవడమే అని. కాబట్టి కేవలం మన అప్రయోజకత్వం వల్లే ఆ పాటకు సరైన గుర్తింపు రాలేదని వేటూరి గారు బాధపడ్డారు. మనం వేటూరి గారికి తెలుగుకి ఇచ్చే విలువ అలాంటిది. అయినా మనలాంటి వాళ్ళని పెట్టుకుని తెలుగు ఇంకా బతికుందంటే సాహసం అనే చెప్పాలి.